మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందినవారవుతారు. Simha rasi రాశి చక్రంలో ఐదవది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువలన ఈ రాశివారు పర్వత ప్రాంతం నందు తిరిగేందుకు ఎక్కువగా ఇష్టపడతారు. ఈ Simha rasi వారు నాయకత్వ లక్షణాల్ని కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాడు. ఈ అంశంలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు త్వరగా కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. Simha rasi వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే తమ స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. Simha rasi వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శం, అందర్నీ మించాలి అన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడిచేందుకే ఇష్టపడతారు. అయితే Simha rasi వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా చెప్పవచ్చు. దీని కారణంగా అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కావున వీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపై ఉంటుంది. Simha rasi వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి కోపం ఎక్కువగా వస్తుంటుంది. తన కోపమే తన శత్రువు అనే సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. అందువలన ఎదుటివారిని తప్పుపట్టడం, న్యాయం పేరుతో రోషపడడం, గిల్లి కజ్జాలు పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ Simha rasi వారికి గుట్టు, గుంఫన, చాటుమాటుతనం, నమ్మించి మోసం చేయడం లాంటి గుణాలు ఉన్నవారు అస్సలు పడరు. ఈ Simha rasi వారికి మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. దీనిని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే Simha rasi వారి స్వభావం ఏమిటంటే మోసం చేయడం, నమ్మించి నట్టేట ముంచడం, కపట ప్రేమ చూపడం వీరి స్వభావం కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికైనా తెలివైన వారమని గట్టి నమ్మకం. అయితే ఈ Simha rasi వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం ఏమంత విలువైనవి కావు వీరి దృష్టిలో. కానీ వీరికి కీర్తి దాహం, ప్రచారకాంక్ష అనే రెండు విషయాలు మాత్రం మెండుగా ఉంటాయి. వీటి కోసం వారు లొంగిపోతారు. అతిఢాంబికత్వం, ఇతరులతో తమని పొగిడించుకోవాలనుకోవడం, వీరిని వీరు శ్లాఘించుకొనడం ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఈ లక్షణాలు నిగ్రహించుకుంటే వీరంత మంచివారు ఉండరు. ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమదేవత వలె ఆరాధించవలననే ఆదర్శం వీరికుంటుంది. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. త్వరపడి ఎవరో ఒకరిని వివాహం చేసుకుని ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లు బాధపడతారు. Simha rasi వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరి ఆవేశంతో ఆకర్షింపబడిన కొందరు స్త్రీల వలన సులభంగా ప్రణయ కలహం ఏర్పాటు కాగలదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. తమ సంతానం క్రమశిక్షణలో పెట్టుట, వారిని తీర్చిదిద్దడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. Simha rasi వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తుల్లో, శాఖల్లో వీరు రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయడం వీరికి సరిపడే వృత్తులని చెప్పవచ్చు. అంతేకాదు, వాగ్దాటి, ఉపన్యాసము, సాహిత్యము, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీరు రాణిస్తారు. మొత్తం మీద Simha rasi వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలందు బాగా రాణిస్తారు. ఈ రాశి వారు ధరించాల్సిన రత్నాలు: మఖ నక్షత్రం వారు వైఢూర్యాన్ని ధరించాలి. ఒక శనివారం నాడు మధ్య వేలుకు వెండిలో పొదిగిన వైఢూర్యాన్ని ఒక గణపతి దేవాలయంలో గణపతి అష్టోత్తరం చేయించుకుని ధరించాలి. అలాగే ఉలవలు దానమివ్వాలి. పూర్వ ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు వజ్రాన్ని ధరించాలి. ఒక శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మికి కుంకుమార్చన చేయించి అలసందలు దానం చేసి ఉంగరపు వేలుకు బంగారంలో పొదిగిన వజ్రాన్ని ధరించాలి. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం నాడు శివాలయంలో శివునికి అభిషేకం చేయించి గోధుమలు దానమిచ్చి బంగారంలో పొదిగిన కెంపును ఉంగరం వేలుకు ధరించాలి. Simha rasi లో జన్మించిన వారు ధరించాల్సిన రుద్రాక్షలు: మఖా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్ష, పూర్వ ఫాల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్ష, ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి.